ఉన్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే, ఒక మనిషికి లేదా ఒక ప్రాణికి వాయువే ప్రధానం. ఊపిరి, శ్వాస తీసుకోవాలి ఏదైనా కానీ. శ్వాస లేకుండా మనకు ప్రాణవాయువు లేకుండా ప్రాణం నిలబడదు. కాబట్టి వాయువ్యం దోషాలు ప్రాణహాని కలిగిస్తాయి, ప్రాణ భయం కలిగిస్తాయి, ఆందోళన కలిగిస్తాయి, విపరీతమైనటువంటి భయాన్ని కలగజేస్తాయి, కొన్నిసార్లు ప్రాణాలు కూడా తీస్తాయి. కాబట్టి వాయువ్యముతో ఆటలు ఆడకూడదు, గాలితో ఆటలు ఆడకూడదు, గాలిదేవుడితో అంటే వాయుదేవుడితో. ఒక తుఫాన్లో నిలబడి మీరు కొట్టుకుపోకుండా ఎలా నిలబడగలరు? నిలబడలేము. అదేవిధంగా వాయువు దోషాలు ఇంట్లో పెట్టుకుని ఆ ఇల్లు మనుగడ సాగించలేదు, ఇంట్లో వాళ్ళు ముందుకు పోలేరు. కాబట్టి వాయువ్యానికి అధిపతి గ్రహం చంద్రుడు, వాయువ్యానికి.